Vijayasai Reddy the great M P మాట్లాడాడు. మరి తెలుగుదేశం పార్టీ ఒక నెల లోపలనే దౌర్జన్యాలు, ఆగడాలు, కిడ్నాపులు, అందరినీ భయభ్రాంతులు చేసి మరి ఏమీ డెవలప్మెంట్లు చేయలేక తెల్లముఖం వేసేసిందంట. ఆయనకి మరి మధ్యంతర ఎన్నికలు వస్తుందంట. అరే నాయనా, నువ్వు ఆ ఆలోచన ఏం పెట్టుకోవద్దు, బ్రహ్మాండంగా చేస్తా ఉందని ప్రజలు ఏదైనా తీర్పిచ్చారు. పదకొండుతో నీకు సరిపెట్టారు. ఇంకా ఇట్లే మాట్లాడుతూ ఉంటే ఊర్లలో కూడా రానియకుండా తరిమే పరిస్థితి తెచ్చుకోవద్దు నువ్వుకి మీ నాయకుడికి అని తెలియజేస్తున్నా. ఈరోజు ఒకటి అడుగుతా ఉండా, పెన్షన్లు ఇచ్చిన మాట ప్రకారం మేము పెంచామా లేదా? మీ మాదిరి ఐదేండ్లకి ఇన్నూరు ఇన్నూరు పెంచి మేము చేయలేదురా నాయన. అదే మరి ఇసుక పాలసీలో మరి జేకేసీ అని పెట్టుకున్నావు, మరి శేఖర్ రెడ్డితో పెట్టుకున్నావు, అన్నీ చేసుకున్నావు. మరి ఈరోజు కమ్యూనల్గా కూడా మాట్లాడుతూ ఉన్నావు. ఏదో కొన్ని ఛానల్స్ మరి ఈరోజు మహా న్యూస్ అని, ఏబిఎన్ అని, టీవీ ఫైవ్ అని కమ్యూనల్గా మాట్లాడుతూ ఉన్నావు. మరి మిగతా నాలుగు మాత్రం నీ గురించి రాయలేదు అన్నావు. ఆ నాలుగు ఏది? T V nine, Sakshi, N T V, ten T V. ఆ నాలుగు మీ ఛానల్సే కదరా నాయన, మీ కమ్యూనిటీ మీ కమ్యూనల్ గా ఉండే ఛానల్సే కదా. ఇది కాకుండా ఇంకొక ఛానల్ కూడా పెడతాను, పెట్టుకో, ఎవరు వద్దన్నారు. ఇంకా నీ దగ్గర మరి అవినీతిలో సంపాదించిన డబ్బు ఇంకొకటి చెప్పావు, నాకు ఒట్టి ఎనిమిది ఎకరాల కుటుంబం, నేను మా అన్న ఇద్దరు చెప్పావు. ఆయన ఏమో డాక్టర్ అన్నావు, నువ్వేమో చార్టెడ్ అకౌంట్ అన్నావు. అట్లా దొంగ మరి ఆడిటర్ గా ఉండి దొంగ ఆడిటింగ్ చేసంతా ఈ మరి ఈ రోజు పదకొండు కేసులతో ఏటూగా ఉన్నావు, అది మర్చిపోయినావా? ఇప్పటికి పదకొండేళ్ళు అవుతా ఉంటే కూడా నువ్వు కోర్టుకు అటెండ్ కాలేకుండా తప్పించుకొని తిరుగుతా ఉన్నావు. మిగతా వాళ్ళని ఎందుకు మాట్లాడతావయ్యా బాబు నువ్వు? నువ్వు పేర సత్యహరిశ్చంద్రుగా మాట్లాడద్దు. ఇది చాలా హిస్టరీలు ఉన్నాయి. ఈరోజు వైజాగ్ లో భూదందాలు చేసి ఉండేది, ఇవన్నీ వైజాగ్ లో మర్చిపోలేదు. అందుకనే వైజాగ్ లో అన్ని సీట్లు కూడా తెలుగుదేశంకి ఇచ్చిన దాన్ని మర్చిపోవద్దు నాయన విజయసాయి రెడ్డి. అంతేకాకుండా ఈరోజు ఇంకా చాలా ఎక్కువ మాట్లాడుతా ఉన్నావు. అంబేద్కర్ రాశారు రాజ్యాంగంలో, మరి ఈరోజు మరి దాంట్లో చెప్తా ఉన్నావు, జ్యుడిషియరీ అన్నావు, మరి బ్యూరోక్రసీ అన్నావు, పార్లమెంట్ అన్నావు, నాలుగో పిల్లరు ప్రెస్ అని అన్నావు. మరి ఈరోజు ప్రెస్ వాళ్ళని ఒరే తరే అని కూడా మాట్లాడుతూ ఉన్నావు. కొంచెం కూడా నీకు జ్ఞానం అనేది ఉంటే, ఇంత వయసు వచ్చి ఉండే ప్రెస్ వాళ్ళని కూడా రెస్పెక్ట్ గా మాట్లాడు నాయన నువ్వు, దాన్ని కూడా మర్చిపోతా ఉన్నావు. వాళ్ళు రాశారంటే ఏదో ఉంటేనే రాస్తారు, రాకపోతే ఎందుకు రాస్తారు? నీ సాక్షి పేపర్లో ఇన్ని రాశారే, మరి దానికన్నీ ఆధారాలు ఉన్నాయా? దానిపైన కూడా అందరూ పోతారు, నిన్నేమంత ఈజీగా వదిలిపెట్టరు. ఆ ఛానల్ కూడా క్లోజ్ చేసే పరిస్థితికి తెచ్చుకుంటా ఉన్నారు. దయచేసి తెలుగుదేశం పార్టీని మాట్లాడేది వదిలేయి. అదేవిధంగా ఈరోజు ఎక్కువగా నువ్వు కమ్యూనల్గా కూడా మాట్లాడుతా ఉన్నావు, అది మంచి పద్ధతి కాదు. నీకు నీ బాగోగులు ఏదైనా ఉంటే నువ్వు చూసుకో, నువ్వు సంపాదించుకునేదంతా చేసుకున్నావు, అన్నీ వదిలేసి ఈ రోజు నేను ఛానల్ పెడతాను పెట్టుకో, ఎవరు వద్దని చెప్పలా. నీ అవినీతి ఛానల్ పెట్టుకో, ఆల్రెడీ నీ అవినీతి డబ్బు నీ దగ్గర వేల కోట్లున్నాయి, లక్షల కోట్లున్నాయి, పెట్టుకో, ఎవరు వద్దని చెప్పలా. అంతేగాని నువ్వు ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పైన కానీ, మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అమలు కాలేదే, దాన్ని మాట్లాడలేదే నువ్వు. మీ నాయకుడు రాజ్యారెడ్డి రాజ్యాంగమే కదా జరుగుతూ ఉంది, దాన్ని కూడా మాట్లాడు ఆయన. ఇరవై నాలుగు నుంచి పద్నా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని అకృత్యాలు జరిగాయి, మరి ఎంతమందిని ఎస్సీలని ఎస్సీలని ముస్లిమ్స్ని దారుణంగా చంపేశారే, దాని గురించి నువ్వు మాట్లాడలేదే. దాన్ని కూడా అప్పుడు మాట్లాడుంటే నీ మాట ఎవరైనా వినే పరిస్థితి ఉంటుంది. దయచేసి నీ మా పగటి కలలు కనొద్దు, మధ్యంతర ఎన్నికలు రాదు. ఈసారి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తే కనీసం ఒకటి రెండు సీట్లు కూడా వచ్చే పరిస్థితి మీకు లేదు అనేది ఈ దినం నేను క్లియర్గా చెప్తా ఉండా. జరగబోయేదంటే ప్రజల తీర్పు ఇంకా బ్రహ్మాండంగా ఇచ్చేదానికి సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలు ఎవరికి.